రైతు భరోసా కేంద్రాలను రాష్ట్రంలో ఏర్పాటు చేసి రైతాంగానికి ఎక్కడ కూడా కష్టం కానీ, నష్టం కానీ, అవరోధం కానీ, ఏ సందర్భంలో అయినా ప్రకృతి వల్ల నష్టం జరిగినా కూడా ఆ నష్టాన్ని పూరించడానికి ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలతో కూడినటువంటి రూపకల్పన ఈ ప్రభుత్వం చేసింది. తద్వారా రైతాంగాన్ని ఆదుకుంటాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మొట్టమొదటిగా మీరు ఇచ్చిన హామీల్లో కౌలు రైతుల్ని ఆదుకుంటానని చెప్పినటువంటి హామీ ఉందా లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎంత మేరకు రైతు ఆత్మహత్యల్ని ఆపగలిగాం, కౌలు రైతుల యొక్క ఆత్మహత్యలను ఆపగలిగాం, సకాలంలో పంటలకి ఎరువులు ఈ ప్రభుత్వం ఏర్పడిన ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో దాదాపు ఆరు ఖరీఫ్లు ఐదు రబీలు పూర్తి చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఎప్పుడైనా రైతు సంతోషంగా ఎరువుల్ని సరసమైన ధరకి ప్రభుత్వం ఏదైతే ప్రకటించిన ధరకి ఏ ఎరువు బస్తా అయినా కొనుక్కున్న దాఖలాలు ఉన్నాయా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. స్వయంగా మీ ఆర్బీకే కేంద్రాల ద్వారానే ధరలు పెంచి అమ్మితే అడిగే రైతు లేనటువంటి పరిస్థితి, అడిగితే వాళ్ళ యొక్క గొంతు నలిపే పరిస్థితి ఈ ప్రభుత్వంలో అనువనువున కనపడుతున్న అంశాలని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఏ సంవత్సరం కూడా రైతు క్యూలో నిలబడి నిలబడకుండా కొన్నాడా ఎరువు బస్తా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎరువులు అయిపోయినాయి, పంట పండింది, పండిన పంటకి ఎక్కడైనా గిట్టుబాటు ధర లభించే విధంగా లభించకపోతే మీకున్న సివిల్ సప్లైస్ ద్వారా కానీ ఎప్పుడైనా కొనటం జరిగిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు కొనలేని పరిస్థితి ఉందంటే సివిల్ సప్లైస్ని సప్లైస్ కార్పొరేషన్ని అప్పులు పాలు చేసినటువంటి దుర్మార్గ ప్రభుత్వం నీది కాబట్టి ఇవాళ మార్క్ఫెడ్ మీద ఆధారపడితే, మార్క్ఫెడ్ ద్వారా ఆధారపడి నువ్వు రైతాంగం దగ్గరికి వెళ్ళి ధాన్యం కొంటే డెబ్బై రెండు గంటల్లో కల్లాల్లోనే కొంటానని చెప్పినటువంటి నీ ప్రభుత్వం డెబ్బై రెండు గంటల్లో కల్లాల్లో కొన్న తర్వాత నేను డబ్బు చెల్లిస్తా అన్నటువంటి నీ ప్రభుత్వం డెబ్బై రెండు రోజులు అయిపోయినా కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితి నీ ప్రభుత్వంలో కనపడితే రైతును నువ్వు ఏ రకంగా ఆదుకుంటావు? లేకపోతే పండిన పంటకి ఏ రకమైన గిట్టుబాటు ధర లభించే విధంగా నువ్వు ఏం చేయగలుగుతావు అని చెప్పి ఈనాడు మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ ఏ రకమైన విధానం ఏదైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఖరీఫ్లో కానీ రబీలో కానీ లేకపోతే ఎప్పుడైనా సరే రైతు సమీక్షలు ఎక్కడైనా చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతుకు సంబంధించిన ఏ అంశం పట్లైనా సరే ఎక్కడైనా చిత్తశుద్ధితో శ్రద్ధ వహించినటువంటి పాలన నీ దగ్గర ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ భూసార పరీక్షలు లేవు, ఎక్కడ ఏ రకమైన పంటను వేయాలనేది లేదు, పండిన పంటకి గిట్టుబాటు ధర లేదు. పైగా పండిన పంటకి గిట్టుబాటు ధర లేకపోగా రైతుకి అన్యాయం చేసే రకమైనటువంటి విధానాలను అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏ రకమైన విధానాలు అవలంబిస్తా ఉన్నావు? బ్యాంక్ గ్యారంటీ అంటావు, నిబంధనలు అంటావు, నిబంధనలు అనేక సందర్భాలుగా మారుస్తూ ఉన్నావు, మిల్లర్లు అంటావు, మిల్లర్ల ద్వారా కొనకుండా ఇవాళ ప్రైవేటు వ్యక్తులకి, ప్రైవేటు దారులకి, మిల్లర్లకి అమ్ముకోమని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడంటే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకంగా ఉంది, రైతుల పట్ల కానీ వ్యవసాయం పట్ల కానీ ఏ రకమైన ఆలోచనతో పాలన జరుగుతూ ఉందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున మీరు ఆలోచన చేసినట్లయితే ఈ ప్రభుత్వం యొక్క పనితీరు వల్ల ఈ రోజున తూకం సరిగ్గా లేదు, గోతాలు సరిగ్గా లేవు, లేకపోతే ట్రాన్స్పోర్టు ఏ రకంగా ఉంది అంటే వీటిలన్నిటి యొక్క భారం కూడా రైతు మీదకి వేసే పరిస్థితి నువ్వు తీసుకొచ్చావంటే ఒక్కొక్క క్వింటాల్కి దాదాపు ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు కోల్పోయేలాగా ఈ రోజున ఉంది అంటే ఇదా నీ యొక్క పాలన, ఇదా నీ యొక్క విధానం, ఇదా నీ యొక్క వ్యవసాయానికి చేసే సహాయం, ఇదేనా వ్యవసాయాన్ని పండగగా మార్చే కార్యక్రమం అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను ఈ సందర్భంగా అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఏ పంటలకి కూడా ఇవాళ ఈ ప్రాంతంలో పసుపు పండితే పసుపు కొనే నాదుడు ఉండాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏడు వేల చిల్లర పైగా నువ్వు మద్దతు ధర ప్రకటిస్తే ఇవాళ ఐదు వేలు కూడా పసుపుకు పలకట్లేదంటే ఏం చేస్తా ఉంది? ఒక్క పసుపు కొమ్మును కూడా కొన్నటువంటి అసమర్థ ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏదో మాయ మాటలు చెప్తా ఉన్నావు. ధాన్యాన్ని ఏ రకంగా నువ్వు ప్రొక్యూర్ చేస్తా ఉన్నావు? ఏ రకంగా గతంలో ప్రొక్యూర్ చేసేది? పక్కనున్న తెలంగాణలో లక్ష కోట్ల టన్నుల ధాన్యాన్ని ఈ రోజున వాళ్ళు ప్రొక్యూర్ చేస్తూ ఉంటే ఆఖరి గింజ వరకు కూడా కొంటానని చెప్పి ప్రతి సంవత్సరం నువ్వు చెప్తా ఉంటావు.
ఎందుకు మాట్లాడతావో నాకు అర్థం కాలేదు. ఏ రకంగా నువ్వు పండిన ధాన్యాన్ని నువ్వు కొనుగోలు చేశావు నీ యొక్క సివిల్ సప్లైస్ ద్వారా కానీ మార్కెట్ ద్వారా కానీ ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మిల్లర్లు ఏదైతే కొన్నారో ఆ మిల్లర్లది కూడా ఈనాడు నువ్వు రికార్డుల్లో పొందుపరుచుకొని నేను ధాన్యాన్ని సేకరించానని చెప్పుకునేటటువంటి నీతి మాలినటువంటి సిగ్గు మాలినటువంటి చర్య కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రైతును కాపాడవలసినటువంటి ప్రభుత్వం, రైతుకు సహాయం చేయాల్సినటువంటి ప్రభుత్వం, వ్యవసాయాన్ని పండగ చేయాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజున వ్యవసాయాన్ని నువ్వే నాశనం చేస్తా ఉన్నావు అని చెప్పి ఈ రోజున నిర్మోహమాటంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీ యొక్క ఆలోచన కానీ నీ యొక్క విధానం కానీ ఈ రోజున ఏ యొక్క పంటకి కూడా ఈ రోజున సహాయం పడే విధంగా లేదు అని చెప్పి చెప్పడానికి అనేక రకాలైన తార్కాణాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నీ రైతు భరోసా కేంద్రాలు ఎక్కడా పనిచేయట్లా, నీ యొక్క కొనుగోలు కేంద్రాలు ఎక్కడా పనిచేయట్లా, నీ యొక్క మార్కెట్ ద్వారా కూడా ఎక్కడా కొనట్లేదు. ఈనాడు ఖరీఫ్ ముందలే నేను కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశానని చెప్పి చాలా గొప్పగా చెప్పినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడున్నాడో నాకైతే తెలియదు. వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడే విధానం ఎక్కడైనా ఈనాడు ప్రతిఫలిస్తుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు స్పష్టంగా నేను ఈ గవర్నమెంట్ని అడగదలుచుకున్నాను. రెండోది ఆక్వా రంగం. ఆక్వా రంగానికి రూపాయిన్నరకే మీరు యూనిట్ మీరు వసూలు చేస్తా అన్నారు. ఇవాళ అది జరుగుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు జరగట్లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మద్దతు ధర రెండు వందల నలభై రూపాయలు అన్నారు. ఆ తర్వాత మాట మార్చి రెండు వందల పది రూపాయలు అన్నారు. ఇవాళ నూట ఎనభై రూపాయలు కూడా కొనే దిక్కు దివాణం లేదు అంటే ఏం చేస్తా ఉందయ్యా? ఆక్వా రంగంలో గతంలో చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలనలో అత్యంత దిగుబడులు రావటమే కాకుండా తద్వారా ఈనాడు ఇండెక్స్ పెరగడానికి అనుబంధ రంగాలైన మత్స్య రంగాన్ని, ఆక్వా రంగాన్ని, అదేవిధంగా ఈనాడు డైరీ రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అయితే ఈనాడు పూర్తిగా నాశనం చేస్తూ ఉన్నావు. ఈనాడు లోకల్ డైరీలన్నింటినీ కూడా నాశనం చేస్తూ ఉన్నావు. అమూల్ డైరీని ఒకటి తీసుకొచ్చి అమూల్ బాయ్ లాగా, అమూల్ బేబీ లాగా ఈనాడు వ్యవహరిస్తున్నావు తప్పితే అమూల్కు తొత్తులాగా ఈ ప్రభుత్వం వల్ల కూడా అమూల్ మోచేతి నీళ్లు తాగడానికే పనికొస్తుంది తప్పితే రైతుకు ఉపయోగపడేలాగా ఈనాడు ఏ అయితే స్థానికంగా ఉన్న డైరీలు ఎన్నో డైరీలు ఉన్నాయి, ఆ డైరీల్ని ఈనాడు నేను ఒక రకంగా చెప్పాలంటే యాక్ట్ను కూడా ఉల్లంఘిస్తున్నావు. కాంపిటీషన్ యాక్ట్ ప్రకారంగా నువ్వు ఈ రోజున ఈ ప్రభుత్వం దుర్మార్గంగా కాంపిటీషన్ యాక్ట్ యొక్క చట్టం ఏదైతే చేసిందో ఆ చట్ట ఉల్లంఘన కూడా చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే నీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే మిగతా డైరీలకు ఇచ్చావో అదే రకమైనటువంటి సబ్సిడీలని కానీ, అదే రకమైనటువంటి సహాయం కానీ, అదే రకమైనటువంటి సహకారాన్ని కానీ మిగతా డైరీలకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటే లోకల్గా ఏదైతే ఈ యొక్క రాష్ట్రాన్ని లో ఎప్పటి నుంచో సొసైటీల కింద ఉన్నటువంటి డైరీల్ని ఈనాడు మట్టు పెడతా ఉన్న ప్రభుత్వం నీది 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 అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి, అంతేకాకుండా చట్ట ఉల్లంఘన జరుగుతూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఈ రోజున మీరు ఎవ్వరికి కూడా సహాయపడలేదు. ఈనాడు అమూలుకు పోసిన రైతుకే నువ్వు సహాయపడాలనుకుంటే మిగతా డైరీలకు పోసే రైతు రైతు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ యొక్క పక్షపాతం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఈ వివక్షత అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇంకా పైన మీరు చెప్తా ఉన్నారు ఈనాడు బ్రహ్మాండంగా ఉందని చెప్పి. ఈనాడు రైతు ఆత్మహత్యల్లో చూసుకుంటే మూడో స్థానంలో ఉంది ఈ యొక్క రాష్ట్రం. కౌలు రైతులు చూసుకుంటే రెండో స్థానంలో ఉంది. ఎందుకు జరుగుతూ ఉంది? రైతులకి మీరు న్యాయం చేసేలాగా ఉంటే ఎందుకు క్రాప్ హాలిడేలను ప్రకటించుకుంటా ఉన్నారు? తూర్పుగోదావరి జిల్లాలో కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ నువ్వు పంటలు సక్రమంగా పండి పండిన పంటకి గిట్టుబాటు ధర లభించే విధంగా ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఇది జరిగేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానో కారణం తెలిసింది.
ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఆఖరికి శనగలకి మీరు ఏం చెప్పారు? కంపాషనేట్ చేస్తా ఉన్నారు మూడు వందల కోట్ల రూపాయలతో. అంతేకాకుండా మూడు వేల కోట్ల రూపాయలతో ఈనాడు ఫండ్ని పెట్టుకున్నాం, ఏదైనా తేడా వస్తే బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి చెప్పినటువంటి ఆ మూడు వేల రూపాయలు ఎక్కడికి, మూడు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ శనగలకి నష్టం జరుగుతూ ఉంది, సజ్జలకి నష్టం జరుగుతూ ఉంది ఈనాడు గిట్టుబాటు ధర లేకుండా. లేకపోతే అదేవిధంగా మన ప్రాంతంలో పసుపుకి జరుగుతూ ఉంది, అదేవిధంగా వేరుశనగ జరుగుతూ ఉంది. అన్ని పంటలకి ఈనాడు ఏంటంటే దయ, భగవంతుడి దయతో ఆ రోజున ఏదన్నా డిమాండ్ నుండి వస్తే ధర వస్తే తప్పితే, మిల్లర్ల ద్వారా ధర వస్తే తప్పితే, ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ఒకవేళ రాకపోయినట్లయితే ధాన్యాన్ని కానీ లేకపోతే మిగతా పంటలు కానీ వాణిజ్య పంటలు కానీ కొని తద్వారా రైతుని ఆదుకుందామని చెప్పి ప్రయత్నం ఎక్కడ కూడా లేదు. ఇవాళ గత సంవత్సరంలో నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, మన ప్రాంతంలో పండిన పంటలకి ఏ రకంగా నువ్వు చేసావు అనేది ఒకసారి నువ్వు చూసుకున్నట్లయితే ఏ రకమైన సేకరణ చేసావు? రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చూసుకుంటే నలభై ఏడు లక్షలు చేస్తే, ఆ తర్వాత నలభై లక్షలు చేస్తే, ఈనాడు మళ్ళీ దాన్ని తగ్గించి ఇవాళ ముప్పై ఏడు లక్షలు చేయాలనుకుంటే ఎందుకు నువ్వు తగ్గించి కొనాలని చెప్పి ప్రయత్నిస్తా ఉన్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే పంతొమ్మిది ఇరవైకి ఇవాళ నువ్వు పది లక్షల టన్నులని తగ్గించి కొనాలని చెప్పి ఆలోచన చేస్తే ఇది రైతుని ఆదుకునే విధానం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఆదుకోలేకపోతున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడుంది లోపం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ప్రతి రైతు మీద అప్పుల భారాన్ని పెంచినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రెండు లక్షల యాభై వేల రూపాయలు ఒక్కొక్క రైతు మీద అప్పు ఉంది అంటే దానికి కారణం ఏమిటంటే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఉంది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కాదా అని చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రకమైన ఆలోచనతో ఈ ప్రభుత్వాన్ని నడిపి ఇంకా పైన నిన్నటిగాక నిన్న మీ అందరూ మంత్రులు మాట్లాడతారా? ఏం మాట్లాడుతూ ఉంటారు? మీరు బీసీలకి మేము అన్యాయం చేసాం, మీరు న్యాయం చేసాం, ఎనభై రెండు వేల మంది వచ్చారని చెప్పి ఒక లెక్క చెబుతా ఉన్నారు. ఏమి లెక్కయ్యా? ఏమి లెక్క? ఎవరిని మోసం చేయడానికి లెక్క? సర్పంచులకి మీరు పదవులు ఇచ్చారా? ఎవరిచ్చారే? నువ్విచ్చావా? లేకపోతే చట్టం ఇచ్చిందా? రాజ్యాంగం ఇచ్చిందా? ఏం మాట్లాడుతున్నావు? తిక్కల మాటలంటే, తిక్కల వ్యవహారం అంటే ఎందుకంటే ఏమైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సర్పంచులలో ఉన్న ఏదైతే వార్డు ప్రెసిడెంట్లు ఉన్నారో రిజర్వేషన్ ప్రకారం వస్తే వాళ్ళకు నువ్వు పదవి ఇచ్చానని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి. అరవై వేల మందిని నువ్వు పిలిచానంటున్నావు, అరవై వేల మంది వచ్చారని చెబుతున్నావు, అరవై వేల మందికి నేను పదవులు పంజారం చేశానని చెప్పి చట్టపూర్వకంగా వచ్చినటువంటి హక్కుని నువ్వెవరో చెప్పుకోవటానికి? నువ్వు కాకపోతే నీ తలలో జేజమ్మైనా సరే దిగొచ్చి ఇవ్వాల్సిన అవసరం ఉంది వాళ్ళకి ఆ పదవుల్ని. నువ్వు ఇచ్చిన పదవులు ఎట్లాంటి పదవులు, ఎవరికి ఇచ్చావు పదవులు, ఏ రకమైన పదవులు ఇచ్చావు? కుర్చీలు లేని పదవులు, కార్పొరేషన్లు ఇస్తే నిధులు లేని కార్పొరేషన్లు, ఈ రకంగా ఇచ్చి పబ్బం గడుపుకుంటూ ఆ రకంగా ఎన్నో రకాలుగా ఈ రోజున ఈ సమాజానికి నష్టం చేస్తున్నటువంటి ప్రభుత్వం అయితే నిధి. ఇంకా పైన ప్రధానంగా ఆధారపడినటువంటి వ్యవసాయ రంగాన్ని ఇష్టం వచ్చిన రీతిలో నష్టం చేస్తూ పబ్బం గడుపుకుంటూ పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈ రోజున సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది రైతాంగానికి. ఈ రోజున రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి నీది లేదు అని చెప్పి చాలా స్పష్టంగా నిన్న కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల యొక్క ఆత్మహత్యల గురించి ఎప్పుడైతే ఈ రాష్ట్రం ఈ రోజున రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానం మూడో స్థానం ఉందని చెప్పిన సందర్భం ఒక్కసారి గుర్తు తెచ్చుకొని ఎందుకు జరుగుతుంది, దీనికి కారణం ఏమిటి అని చెప్పి సమాధానం చెప్పాల్సింది నువ్వే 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 అని చెప్పి మనం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్ల మెజార్టీతోటి అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంది. ఇప్పుడే పెద్దలు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయం ఏ విధంగా కుదేలయ్యిందో, రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో, రైతులు అట్లాగే కౌలు రైతులు ఏ విధంగా ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారో ఒక పక్కన ఇప్పటివరకు వివరించడం జరిగింది. అట్లాగే విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగినాయి, విద్యార్థులకి ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రం అంతా కూడా సమస్యలతోటి అతలాకుతలమవుతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో అత్యధిక మెజార్టీతోటి అధికారంలోకి వచ్చామని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏనాడు కూడా సమస్యల మీద పరిశీలించడం కానీ, సమీక్షించడం కానీ, సమస్యని పరిష్కరించడం కానీ ఏ రోజు కూడా చేయలేదు. ఈరోజు రాష్ట్రంలో ఒక పక్కన తుఫాను ఉంది. ఇన్ని సమస్యలుంటే ఏ రోజు కూడా మాట్లాడినటువంటి ఇలా మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ అనవసరమైనటువంటి విషయాల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. ఆ కొడాలి నాని అనేవాడు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ రోజు కూడా మాట్లాడు. వ్యవసాయ శాఖ మంత్రి ఎవరో తెలియదు, విద్యాశాఖ మంత్రి ఎవరో తెలియదు, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి ఎవరో తెలియదు. డాన్సులు వేసుకునేటువంటి వాళ్ళు ఒకళ్ళు, క్యాబరే డాన్సులు వేసుకునేటువంటి వాళ్ళు ఒకళ్ళు, కులాల ప్రకారం తిట్టేటువంటి వాళ్ళు ఒకళ్ళు, ఈ విధంగా మంత్రులందరూ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కొడాలి నాని నిన్న మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎవరైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టారో ఆ డిఎన్ఏ లేనటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ నడిపిస్తున్నారని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అరే, నీకు అధికారం ఇచ్చింది, నీకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చింది ఎవరి డిఎన్ఏ ఏంటనే దాని గురించి మాట్లాడటం కోసం కాదు కదా, రైతుల గురించి మాట్లాడమని కదా, వ్యవసాయం గురించి మాట్లాడమని కదా, పరిశ్రమల గురించి మాట్లాడమని కదా, లేకపోతే పరిపాలన గురించి కదా మాట్లాడమంది. అలాంటప్పుడు డిఎన్ఏలతోటి నీకేం సంబంధం? ఓకే, ఒకవేళ డిఎన్ఏల గురించి కనుక మాట్లాడితే పశు డిఎన్ఏ తోటి పుట్టినవాడు కొడాలి నాని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కాదు, నా డిఎన్ఏలో పశువుకి సంబంధించినటువంటి డిఎన్ఏ లేదు, మనిషి డిఎన్ఏ ఉందని నువ్వేమన్నా నిరూపించుకోగలవా? అసలు డిఎన్ఏ అనేది వ్యక్తులు, తల్లి తండ్రులకు సంబంధించినటువంటి విషయం. పరిపాలనలో డిఎన్ఏ ఏంటి? పార్టీల్లో డిఎన్ఏ ఏంటి? ఓకే, పార్టీల్లో కూడా డిఎన్ఏ గురించి చూద్దాం. రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. Jaganmohan Reddy D N A Congress D N A అయితే వైసీపీ ఎందుకు పెట్టుకున్నాడు? అంటే కాంగ్రెస్ డిఎన్ఏ కాదనే కదా, రాజశేఖర్ రెడ్డి డిఎన్ఏ కాదనే కదా, డిఎన్ఏల గురించి కాదు కదా. ఒకవేళ ఎన్టీ రామారావు గారి కుమారుడు బాలకృష్ణ గారు, రామకృష్ణ రామకృష్ణ గారు, పురంధేశ్వరి గారు, లేకపోతే భువనేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ఆ డిఎన్ఏ ఉంది. మరి రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డికి ఏ డిఎన్ఏ ఉంది? షర్మిలా గారికి ఏ డిఎన్ఏ ఉంది? వేర్వేరుగా ఉంటుందా? అట్లా ఉండదు కదా. షర్మిలా గారికైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా రాజశేఖర్ రెడ్డి డిఎన్ఏనే ఉంటుంది. అట్లా కాకుండా రాజశే చంద్ర ఎన్టీ రామారావు గారి కొడుకుకు అయితేనే డిఎన్ఏ వస్తుంది, ఎన్టీ రామారావు కూతురుకి డిఎన్ఏ రాదు. ఎవడరా మీకు సైన్స్ నేర్పించింది?
సైన్స్ ప్రకారం ఒక తండ్రికి సంబంధించినటువంటి డిఎన్ఏ కూతురికైనా వస్తుంది, కొడుకైనా వస్తుంది. ఎన్టీ రామారావు గారి డిఎన్ఏ బాలకృష్ణ గారికి వస్తుంది, పురంధేశ్వరికి వస్తుంది, అట్లాగే భువనేశ్వరి గారికి వస్తుంది. భువనేశ్వరి గారికి ఉన్నటువంటి డిఎన్ఏ లోకేష్ గారికి కూడా ఉంటుంది. ఒకవేళ లోకేష్ గారికి ఉండదంటే రాజశేఖర్ రెడ్డి డిఎన్ఏ షర్మిలాకి జగన్మోహన్ రెడ్డికి ఉండదనే. ఒకవేళ నీ డిఎన్ఏ మార్పు కాబట్టే నీ చెల్లెల్ని అక్కడ పంపించావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ పశు సంతతికి పుట్టినటువంటి వీడు ఎవడైతే కొడాలి నాని ఉన్నాడో ఈ డిఎన్ఏల గురించి వాపేసాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తల పార్టీ. నందమూరి తారక రామారావు గారి రాజకీయ వారసుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశ నుంచి కష్టపడ్డాడు, రాజకీయాల్లో అనేకమైనటువంటి కష్టాలు పడ్డాడు, చిన్న వయసు నుంచి కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు. ఆయన ఎన్టీ రామారావు గారి వారసుడు. వాళ్ళ కుటుంబం అంతా విడిపోయి ఉందని చెబుతున్నాడు. ఎవడో చెప్పాడు ఈ కొడాలి నానికి? వాళ్ళ కుటుంబం అంతా బ్రహ్మాండంగా వాళ్ళ కుటుంబం అంతా బ్రహ్మాండంగా కలిసి ఉంది. మొన్న భువనేశ్వరి గారిని మాట్లాడినప్పుడు ఆ రోజు కూడా అందరు కలిసి వచ్చి ప్రెస్ మీట్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడతారు, ఆయన బ్రహ్మాండంగా సినిమాలు తీసుకుంటున్నాడు, అవసరమైనప్పుడు వచ్చి మాట్లాడతాడు, లేకపోతే నువ్వు మాట్లాడు, లేకపోతే నీకేదైనా పార్టీలోకి వస్తాడు అనుకుంటే తీసుకొని వెళ్ళు. ఆయన అట్లా వచ్చేటువంటి మనిషి కాదు కదా. కాబట్టి పశు సంతతికి పుట్టినటువంటి కొడాలి నాని నీ డిఎన్ఏల గురించి ఆపేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడు. ఎక్కడో గంజాయి ఎక్కడ దొరుకుతా ఉంది, లేకపోతే హెరాయిన్ ఎక్కడ దొరుకుతా ఉంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయిపోయినాయి, రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, నిత్యావసర ధరలు పెరిగిపోతా ఉన్నాయి, పరిపాలన లేదు, మంత్రులంతా క్యాబినెట్ డాన్సులు వేసుకుంటా ఉన్నారు. వీటి నుంచి డైవర్ట్ చేయడానికి పిచ్చి రాజకీయాలు మానేసి నీ గురించి అసలు పట్టించుకునేవాడే లేడు. దమ్ముంటే వీటి గురించి మాట్లాడాలి, లేకపోతే మొట్టమొదటగా రాజకీయ డిఎన్ఏ రాజశేఖర్ రెడ్డి రాజకీయ డిఎన్ఏ జగన్మోహన్ రెడ్డికి ఉందా లేదా, లేకపోతే అసలు వారసత్వంగా వచ్చే డిఎన్ఏ రాజశేఖర జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు ఉందా లేదా, వీటి మీద మాట్లాడి మిగతా విషయాలు మాట్లాడాలని సవాలు విసురుతూ ఉన్నాం.
మాట్లాడతా.
ఇచ్చి పడేసాడు.
డిఎన్ఏ బాగుందా? నన్ను నీ పేట దొరికే డిఎన్ఏ.
డిబేట్ పెట్టొచ్చాడు ఇట్లాగే.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అంటూ వైసీపీ నాయకులు ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఊదరగొట్టడాన్ని చూసి రాష్ట్ర ప్రజలంతా తనకి ఓట్లేసిన పరిస్థితి. కులం మతం చూడడం, ప్రాంతం చూడడం అంటే ప్రాంతాలకి, కులాలకి, మతాలకి అతీతంగా ప్రజలకు ఏదో హెల్ప్ చేస్తాడని చెప్పి భావించారు తప్ప దాడుల విషయంలో, బాధుడి విషయంలో ఈ రకంగా రాష్ట్ర ప్రజల్ని దోచుకు తింట తింటాడని ఊహించని పరిస్థితి. ఇప్పుడు మూడేళ్ల పరిపాలనలో రాష్ట్ర ప్రజలంతా వీడి దాడిని తట్టుకోలేక, వీడి బాధుని తట్టుకోలేక ఇదేం కర్మ ఈ రాష్ట్రానికని భావిస్తున్న పరిస్థితి. రాష్ట్ర ప్రజలంతా ఇదేం కర్మని భావిస్తున్న మాటనే మా తెలుగుదేశం పార్టీ కార్యక్రమంగా తీసుకొని ప్రజలకు ప్రజల్లోకి వెళ్తుంటే, గ్రామాల్లోకి వెళ్తుంటే, ప్రజల్ని నేరుగా కలుస్తుంటే అనూహ్య స్పందన కనిపిస్తూ ఉంది. నిన్నటికి నిన్న మా అధినేత చంద్రబాబు నాయుడు గారు గుంటూరు జిల్లా పర్యటనలో పొన్నూరు, బాపట్ల నియోజకవర్గాలు అనూహ్య స్పందనే దీనికి ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో నేరుగా కలిసిన పరిస్థితి ఉండేది గతంలో. ఇప్పుడు కూడా అలానే నేరుగా కలుస్తుంటే స్పష్టమైన తేడా కనపడతా ఉంది. ప్రజల బాధలు చెప్పుకోవటం, ఈ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ముఖ్యమంత్రిని చేశామా, ఇంత అసమర్థ ప్రభుత్వాన్ని మేము ఎంచుకుందని చెప్పి ప్రజలు భావించి బాధపడుతున్న సందర్భం స్పష్టంగా కనపడతా ఉంది. ఇకపోతే అన్ని వర్గాలు, విద్యార్థుల నుండి, ఉద్యోగులనండి, దళితులనండి, క్రైస్తవులనండి, మతం కులంతో సంబంధం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన వ్యతిరేకతని ఎదుర్కొంటున్న ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి నేరుగా ప్రజల్ని కలవలేని పరిస్థితి. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కామన్ మ్యాన్ని సైతం పలకరిస్తూ ఇంటింటికి వెళ్తున్న, రోడ్డు షోలు చేస్తున్నా, కనీసం మినిమం సెక్యూరిటీ లేకపోయినా కూడా ప్రజలే రక్షణగా నిలబడి ఆహ్వానిస్తూ పూర్ణకుంభ స్వాగతం పలుకుతున్న పరిస్థితి. నీకు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి నీ పోలీసులను పక్కన పెట్టి నీ ఎన్ఎస్ సెక్యూరిటీని పక్కన పెట్టి డైరెక్ట్గా ప్రజల్ని కలిస్తే నీకు చెప్పులు చూపించమని నువ్వు ఇంతకు ముందు పిలిపించావు, చెప్పుతో కొట్టే పరిస్థితి ఉంది అని నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన ప్రభు ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను. Thank you.